విజయవాడలో చైతన్య గో గోశాల క్యాంపస్లో జరిగిన ఘటన, అంతేవిధంగా అనంతపూర్లో శరణ్ అనే విద్యార్థి ఆత్మహత్య. ఈరోజు మనం చూసుకున్నట్లయితే విశాఖపట్నంలోను, కర్నూలులోను, అదేవిధంగా అన్ని జిల్లాల్లో కూడా ఫీజులు కాలేజీలో ఒత్తిడి వల్ల పిల్లలు ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటే ఈ కూటమి ప్రభుత్వం నిమ్మక్క నీరెత్తులుగా వ్యవహరిస్తున్న విషయం మనం అందరం చూస్తున్నాం. కేవలం ఈ కూటమి ప్రభుత్వం నిర్లక్ష్య నిర్లక్ష్య కారణంగానే చదువు దూరమవుతున్న దుస్థితి ఇదంతా చూస్తుంటే విద్యార్థులపై చంద్రబాబు నాయుడు గారు కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని చెప్పేసి అర్థమవుతా ఉంది. చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని రంగాలతో పాటు విద్యా రంగాన్ని కూడా చాలా దారుణాతి దారుణంగా దెబ్బతీయడం జరిగింది. ఇప్పటికైనా ఫీజు రింబర్స్మెంటు మరియు వసతి దీవెన పెండింగ్లో ఉన్న బిల్లును వెంటనే విడుదల చేయకపోతే యావత్తు విద్యార్థులు తిరగబడే పరిస్థితి వస్తూ ఉంటుంది. అందుకనే ఈరోజు రేపు పదమూడో తారీఖు రేపు మార్చి పన్నెండో తారీఖున జరగబోయే యువత పోరులో పెద్ద ఎత్తున ఈ యొక్క నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. దాంతోపాటుగా ఇంకా రెండు అంశాలు కూడా మేము చేర్చడం జరిగింది. ఏదైతే ఎన్నికల హామీలో నువ్వు చెప్పడం జరిగిందో నిరుద్యోగ వృద్ధి అని చెప్పేసి ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం ఇవ్వకపోతే మూడు వేల రూపాయలు నిరుద్యోగ ఇస్తాం ఇస్తాం చెప్పడం జరిగింది. కానీ అధికారంలోకి వచ్చావు, తొమ్మిది నెలలు అవుతా ఉన్నా కూడా ఎక్కడా కూడా ఒక ఉద్యోగం ఇవ్వకపోగా ఏ ఒక్క విద్యార్థి కూడా నూరు మూడు వేల రూపాయలు నిరుద్యోగం ఇవ్వాల. అంతేకాకుండా గత బడ్జెట్లోనూ ఈ బడ్జెట్లో కూడా రూపాయి కూడా నువ్వు నిరుద్యోగులకి కేటాయించడం జరగల. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మొన్నటికి మనం మనం చూసాం, గ్రూప్ టూ విద్యార్థులు ఎంతమంది విద్యార్థులు ఇబ్బంది పడతా ఉంటే విద్యాశాఖ మంత్రి పోయి దుబాయ్లో కూర్చొని సయాన క్రికెట్ మ్యాచ్ చూస్తా ఉన్నాడు. అంటే విద్యార్థుల పట్ల వాళ్ళకి ఎంత సిద్ధశుద్ధి అనే విషయం కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మూడో అంశం కూడా తీసుకుంటే మెడికల్ కాలేజీ అంశం. ఈరోజు స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాల పైచిలుకు అవుతా ఉంటే పదకొండు మెడికల్ కాలేజీలు ఎన్నో ముఖ్యమంత్రులు వచ్చారు, ఎంతోమంది ప్రభుత్వాలు మారాయి, ఎక్కడ కూడా పదకొండు మెడికల్ కాలేజీలు తప్ప ఎవరు కూడా తీసుకుని రాలేదు నిర్ణయం. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదేళ్ళలో పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొని రావటమే కాకుండా ఎనిమిది వేల ఐదు వందల ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలతో పదిహేడు మెడికల్ కాలేజీలు రూపొందించడం జరిగింది. దాంట్లో ఐదు కాలేజీలు కూడా ఆల్రెడీ ప్రారంభ రెండు వేల ఇరవై మూడులో ప్రారంభించడం కూడా జరిగింది. విజయనగరం, ఏలూరు, రాజమహేంద్రవరం, మచిలీపట్నం, నంద్యాలలో కూడా ఈ కాలేజీలు ఆల్రెడీ మహిళ మెడికల్ కాలేజీ స్టార్ట్ చేయడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అధికారంలోకి వస్తే ఇంకా రెడీ ఇంకొక ఐదు కాలేజీలు కూడా రెడీ చేయడం జరిగింది. దానికి అంతా కూడా పూర్తయితే మార్కాపురం కానివ్వండి, ఆదోని, మద్ద మద్దనపల్లి, పులివెందుల ఇట్లా ఐదు జిల్లాల్లో ఐదు పార్లమెంట్లో కూడా కాలేజీలు మెడికల్ కాలేజీలు రెడీ అవుతే ఎక్కడ కూడా కాలేజీ సీట్లు అవసరం లేదని చెప్పేసి స్వయాన ముఖ్యమంత్రి గారే మెడికల్ కౌన్సిల్కి లెటర్ రాయటం జరిగింది. అంటే రా ఆంధ్ర రాష్ట్రం కేంద్ర ప్రభుత్వం డెబ్బై ఐదు మెడికల్ కాలేజీ కొత్త మెడికల్ సీట్లు ఇస్తా ఉంటే, కానీ మన ఆంధ్ర రాష్ట్రం ముఖ్యమంత్రి గారు మాత్రం మనకు మెడికల్ సీట్లు అవసరం లేదని చెప్పేసి లెటర్ రైట్ ఎంత దౌర్భాగ్యమో ఒకసారి కూడా మన అందరం చూడాల్సిన విషయం. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం విద్యార్థుల యొక్క జీవితాలతో ఆడుకుంటుంది, విద్యార్థుల యొక్క జీవితాలు చెలగాటాడుతామంది. అందుకనే దానికి నిరసనగా రేపు పన్నెండో తారీఖున యువత పేరు అని పేరుతో పెద్ద ఎత్తున అన్ని జిల్లా కేంద్రాల్లో నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు, ఆదేశాల మేరకు మార్చి పన్నెండో తారీఖు బుధవారం రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిల్ని తక్షణమే విడుదల చేయాలని, జగన్ ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన పదిహేడు ప్రభుత్వ వైద్య కళాశాలల ప్రైవేటీకరణని తక్షణమే నిలిపివేయాలని, ఇదే సందర్భంలో కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీల మేరకు ఇచ్చిన హామీ ప్రకారం ప్రతి నిరుద్యోగికి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అందించాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్లకి ర్యాలీలు నిర్వహించి అనంతరం వినతి పత్రాలు జిల్లా కలెక్టర్లకు అందించాలని జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చారు. దీనిలో భాగంగానే రాష్ట్రంలో ఉన్న విద్యార్థులు, యువత ఈ కలెక్టరేట్ కార్యాలయాలకి కదం తొక్కి ఏదైతే చంద్రబాబు ప్రభుత్వం విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతా ఉన్నాడో దానికి నిరసనగా విద్యార్థులు మరింత సమరశీలంగా ఉద్యమించాలని ముందుగా విద్యార్థి లోకానికి మేము పిలుపునిస్తా ఉన్నాం. వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం తరపున ఇప్పటికే బడ్జెట్ ప్రవేశపెట్టారు. బడ్జెట్లో ఫీజు రీఎంబర్స్మెంటు, స్కాలర్షిప్లకి కూటమి ప్రభుత్వం కేవలం రెండు వేల ఆరు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు కేటాయించింది. ప్రతి సంవత్సరం వాస్తవంగా మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఫీజు రీఎంబర్స్మెంట్, స్కాలర్షిప్లకి అవసరం. రెండు వేల ఎనిమిది వందల కోట్లు రీఎంబర్స్మెంటు, పదకొండు వందల కోట్లు వసతి దీవెన అంటే స్కాలర్షిప్లకి ఇవ్వాలి. మొత్తం మూడు వేల తొమ్మిది వందల కోట్లు ప్రతి ఏటా ఇవ్వాలి. గత బకాయిల్ని ప్రభుత్వం కేవలం ఏడు వందల కోట్లు మాత్రమే విడుదల చేసింది. ఇంకా మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు అవసరమైతే ప్రభుత్వం ఇచ్చింది రెండు వేల ఆరు వందల నలభై నాలుగు కోట్లు. మొత్తం కలిపి ఇవ్వాల్సిన గత సంవత్సరం ప్రస్తుత సంవత్సరాలకి ఇవ్వాల్సిన ఫీజు రీఎంబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలు మొత్తం ఏడు వేల ఒక వంద కోట్ల రూపాయలు ఉన్నాయి. ప్రభుత్వం వీటిని కేవలం బడ్జెట్లో రెండు వేల ఆరు వందల నలభై నాలుగు కోట్లు మాత్రమే చూపించింది. పెండింగ్ బకాయిలు ఎప్పుడు ఇస్తారో ఇప్పటికీ స్పష్టత లేదు. మీరు ఫీజు చెల్లించకపోతే కాలేజీ యాజమాన్యాలుగా మేము సర్టిఫికెట్లు మీకు ఇవ్వము అని చెప్పేసి కాలేజీ యాజమాన్యాలు విద్యార్థులను ఒత్తిడి చేస్తా ఉన్నాయి. విద్యార్థుల తల్లిదండ్రులు అప్పులు చేసి బంగారం తాకట్టు పెట్టి కాలేజీలకి ఫీజు కట్టాల్సిన దుస్థితి ప్రభుత్వంలో ఏర్పడింది. గత జగన్మోహన్ రెడ్డి గారి ఐదేళ్ల పాలనలో ఏ టర్మ్ ఫీజు ఏ నెలలో ఎప్పుడు ఇస్తారనేది చాలా స్పష్టంగా ముందే ప్రకటనలు ఇచ్చి పత్రికల్లో విద్యార్థుల తల్లిదండ్రుల ఖాతాల్లో జమ చేస్తే, ఈరోజు కూటమి ప్రభుత్వం తొమ్మిది నెలల పాలనా కాలంలో ఒక్క రూపాయి కూడా విద్యార్థులకి కనీసం ఖాతాల్లో కాదు కాలేజీలకు చెల్లిస్తామన్నారు. తొమ్మిది నెలలైనా మీరు ఇచ్చింది కేవలం ఏడు వందల కోట్లు. మరి ఎస్సీలకి సెంట్రల్ గవర్నమెంట్ అరవై శాతం ఇస్తుంది. మరి పూర్తి స్థాయి ఫీజు విద్యార్థులకు ఒక టర్మ్ అందింది. మరి బీసీ అదేవిధంగా ఈబీసీ స్టూడెంట్స్ మైనార్టీ విద్యార్థులకి మీరు ఎందుకు చెల్లించలేకపోతా ఉన్నారు? బకాయిలు ఎప్పటిలోగా చెల్లిస్తామనే స్పష్టత మీకు లేదు. ఈ బడ్జెట్లో కేవలం మీరు రెండు వేల ఆరు వందల నలభై నాలుగు కోట్లు మాత్రమే విడుదల చేసి మిగతా ఫీజుని ఎప్పుడు చెల్లిస్తారో మీరు చెప్పలేని ఒక దయనీయమైన పరిస్థితిలో కూటమి ప్రభుత్వం ఉంది. చాలా దుర్మార్గమైన వ్యవహారం. ఫీజులు చెల్లించకుండా విద్యార్థుల జీవితాలతో, తల్లిదండ్రుల జీవితాలతో ఈరోజు కూటమి ప్రభుత్వం లోకేష్ మరియు చంద్రబాబు నాయుడు ఇద్దరు చెలగాటమాడుతా ఉన్నారు. ప్రశ్నిస్తామన్న పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారని మా వైఎస్ఆర్ విద్యార్థి సంఘం తరఫున మేము ప్రశ్నిస్తా ఉన్నాం. రెండోది, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ దేశ చరిత్రలో చేయని విధంగా ఒకేసారి పదిహేడు ప్రభుత్వ వైద్య కళాశాలను ఎనిమిది వేల కోట్ల రూపాయలతోటి ఏర్పాటు చేస్తే అందులో ఇప్పటికే ఐదు మెడికల్ కాలేజీలు ప్రారంభమయ్యాయి. మిగతా కాలేజీలను ప్రారంభించి సీట్లు తేవాల్సిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మా రాష్ట్రంలో ఏర్పాటు చేసిన ఐదు మెడికల్ కాలేజీలు కాకుండా మిగతా పన్నెండు మెడికల్ కాలేజీలు ఇవి జగన్ గారి ప్రభుత్వంలో ఏర్పాటు చేశారు కాబట్టి జగన్ ఏర్పాటు చేసిన వైద్య కళాశాలకు మాకు సంబంధం లేదు, మీరు సీట్లు ఇవ్వద్దని మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి లేఖ రాసిన ఘనత మొట్టమొదటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఆయన విద్యార్థి ద్రోహి, యువత ద్రోహి. రెండు వేల ఐదు వందల యాభై మెడికల్ సీట్లు ఈ రాష్ట్రానికి రావాలి, మిగతా మెడికల్ కాలేజీలకి వాటికి రాకుండా ఈరోజు medical college medical council of ఇండియాకి లేఖ రాసి పేద ప్రతిభావంతులైన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి డాక్టర్ చదువులకి చాలా దుర్మార్గంగా ఆటంకంగా నిలిచిన చరిత్ర ఈరోజు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు అంటే బాబు అంటేనే మోసం, బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనేది ఇప్పటికే అందరికీ తేటతెల్లమైంది. నిరుద్యోగ భృతి ప్రతి నిరుద్యోగికి ఐదేళ్ల కాలంలో మేము ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు, సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగ ఉద్యోగాలు ఇస్తామన్నారు. నారా లోకేష్ గారు స్పష్టంగా ప్రకటించారు, మేము జాబ్ క్యాలెండర్ ఇస్తామని ఊరూరా తిరిగి యువగళం పాదయాత్రలో ప్రకటించారు. మీరు జనవరిలో ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ అన్నారు. ఇప్పటికి జనవరి అయిపోయి మూడు నెలలు అవుతా ఉంది, మీరు జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదు. ఎప్పుడు ఏ నెలలో ఎన్ని జాబులు ఇస్తామో ఒక స్పష్టత మేము ఇస్తాము, జాబ్ క్యాలెండర్లో పొందుపరుస్తామని మీరు ఇచ్చిన హామీని ఇప్పటిదాకా అమలు చేయలేదు. ఉద్యోగాలు వచ్చేంత వరకు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. ఏటా మూడు వేల రూపాయలు, నెలకి మూడు వేల రూపాయలు మీరు ప్రతి నిరుద్యోగికి నిరుద్యోగ భృతి ఇస్తానని నమ్మించి బడ్జెట్లో ఒక్క రూపాయి కూడా మీరు ప్రకటించకపోవడం అనేది చాలా దుర్మార్గం. సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయలు ప్రతి నిరుద్యోగికి ఇవ్వాలి, సంవత్సరానికి ఏడు వేల కోట్ల రూపాయలు మీరు నిరుద్యోగ భృతి ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో నిరుద్యోగులను ఆదుకోవాల్సింది పోయి మీరు ఒక్క రూపాయి కూడా బడ్జెట్లో కేటాయించలేదంటే మీ ప్రభుత్వం నిరుద్యోగులకి వ్యతిరేకం, నిరుద్యోగులకి మొండి చేయి చూపింది, నిరుద్యోగులను దగా చేసింది అనేది ఈ రాష్ట్రంలో తేటతెల్లమవుతా ఉంది. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగ భృతి మూడు వేలు ఇవ్వకపోగా ఒక్క ఉద్యోగ నోటిఫికేషన్ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలేదు. మెగా డిఎస్సి పేరుతో పదిహేడు వే పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు మీరు ప్రకటించి ఆ పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల్లో కూడా ఆరు వేల ఒక వంద పోస్టులు గత జగన్మోహన్ రెడ్డి గారు డిఎస్సి వేస్తే ఇరవై ఐదు వేల పోస్టుల ఖాళీలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు నిరుద్యోగుల్ని చాలా దయనీయంగా దారుణంగా మోసం చేస్తున్నాడని మీరు మాటలు చెప్పి ప్రగల్భాలు పలికి అధికారం చేపట్టాక పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతోటి మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి మీద మీరు సంతకం చేసి ఇప్పటి వరకు మీరు పరీక్ష తేదీలను కూడా ఎందుకు ప్రకటించలేదని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇది ఈ మెగా డిఎస్సి కాదు, ఇది డగా దగా డిఎస్సి. ఈ రాష్ట్రంలో సుమారు నాలుగు లక్షల మంది విద్యార్థులు టెట్ అర్హత సాధించి పరీక్ష కోసం ఎదురు చూస్తూ ఉంటే మీరు కాలయాపన చేస్తా ఉన్నారు. మెగా డిఎస్సికి తేదీలు ప్రకటిస్తాం, మార్చిలో ఇస్తామన్నారు. ఈ రోజు మార్చి పదో తారీఖు, మీరు ఎందుకు ఇప్పటిదాకా తేదీలు ప్రకటించలేకపోయారని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం ఇప్పటికే తల్లికి వందనంలో కోత విధించింది. ఎనభై మూడు లక్షల మంది విద్యార్థులకి అందించాలంటే పన్నెండు వేల కోట్ల రూపాయల అవసరం, పదమూడు వేల కోట్ల రూపాయల అవసరం. మీరు ఏమాత్రం కేవలం తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు మాత్రమే కేటాయించి విద్యార్థులను దగా చేసింది. గత జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో యాభై నాలుగు లక్షల ఎనభై మూడు వేల నూట డెబ్బై ఐదు మంది విద్యార్థులకి పద్దెనిమిది వేల ఎనిమిది వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ గత ఐదేళ్లలో ఇస్తే మీరు కేవలం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి ఇచ్చింది ఎంత? రెండు వేల ఆరు వందల నలభై నాలుగు కోట్లు మాత్రమే ఇచ్చారు. అంటే ఎంత వ్యత్యాసం ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారాన్ని చేపట్టిన ఈ తొమ్మిది నెలల కాలంలో పేద విద్యార్థులకి ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మాధ్యమాన్ని రద్దు చేసి వారిని చాలా దుర్మార్గంగా వంచారు. అదేవిధంగా ఐబీ సిలబస్ లేదు, బైజూస్ కంటెంట్ లేదు, అదేవిధంగా సిబిఎస్ఈ సిలబస్ లేదు. ఇట్లా మొత్తం నాడు నేడు అమలు చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదేళ్ల కాలంలో అమలు చేసిన విద్యా సంస్కరణలకి పాతరేసే విధంగా వాటన్నిటినీ రద్దు చేసి ఈరోజు ప్రభుత్వం ప్రభుత్వ విద్యార్థుల జీవితాలతోటి చెలగాటమాడుతున్న దుస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. మొన్ననే మనం శాసనమండలిలో చూసాం, పదిహేడు యూనివర్సిటీల వీసీల్ని ప్రభుత్వం బెదిరించి బలవంతంగా రాజీనామాలు చేయిస్తే మీరు రాజీనామాలు చేయించలేదు, ఆధారాలు చూపాలన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీల ఆధారాలు చూపెట్టిన తర్వాత డైవర్షన్ పాలిటిక్స్ తోటి లోకేష్ గారు ఈరోజు యువతని విద్యార్థులను చాలా దుర్మార్గంగా వంచిస్తున్న పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. అందుకే విద్యార్థులు, యువత చంద్రబాబు ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా మార్చి పన్నెండో తారీఖున యువత పోరులో పాల్గొనాలి. ఫీజు బకాయిల్ని చెల్లించే విధంగా ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ తక్షణమే నిలిపివేయాలని, నీ ప్రతి నిరుద్యోగికి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అందించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన చలో కలెక్టరేట్ల పిలుపుకి లక్షలాదిగా విద్యార్థులు, యువత తరలివచ్చి కదం తొక్కి సమరశీలంగా సంఘటితంగా ఉద్యమించాలి. తద్వారా చంద్రబాబు విద్యార్థి యువత వ్యతిరేక విధానాలకి విధానాలపైన పెద్ద ఎత్తున ఉద్యమించాలని ఈ సందర్భంగా మా వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం తరపున ఈ రాష్ట్రంలో ఉన్న యువత విద్యార్థులకి మేము పిలుపునిస్తా ఉన్నాం.
అన్ని మీడియా కథనాల్లో వచ్చింది. ఫీజు రింబర్స్మెంట్ రాక, ఫీజులు కట్టలేక ఒక విద్యార్థి పనికెళ్తున్న ఘటన ఎంతో ఆవేదన వ్యక్తం గురి చేసింది. అంతేకాకుండా మనం చూసుకున్నట్లయితే విజయవాడలో చైతన్య గో గోశాల క్యాంపస్లో జరిగిన ఘటన, అంతేవిధంగా అనంతపూర్లో శరణ్ అనే విద్యార్థి ఆత్మహత్య. ఈరోజు మనం చూసుకున్నట్లయితే
విశాఖపట్నంలోను, కర్నూలులోను అదే.